హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, పొద్దు పొద్దున్నే లేచేసినాము. నిద్ర లేచిన నుంచి వంట చేసే పని ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. Good morning friends. నేను ఈరోజు పిల్లలకి రైస్ అయితే అయిపోయింది చూడండి, వేడివేడిగా అన్నం చేసేసినాను. ఉల్లగడ్డ అయితే కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్. టమోటా ఎర్రగడ్డ అవి తిరవాత చేసేసుకొని చేసేస్తున్నాను. కొంచెం సాల్ట్ పసుపు వేస్తే తొందరగా మగ్గిపోతాయి ఫ్రెండ్స్. మీరు నిద్ర లేసినారా ఫ్రెండ్స్? పల్లెల్లో అయితే ఖచ్చితంగా పిల్లలకు క్యారీ చేయాలి. నిద్ర లేసినారా? తయారైనారా? పిల్లల క్యారీలు మొదలు పెట్టినారా? ఏం కూరలు చేస్తున్నారు ఫ్రెండ్స్? పల్లెల్లోకి అయితే తప్పదు కదా ఫ్రెండ్స్. ఇది పసుపు సాల్ట్ వేస్తే కొంచెం త్వరగా వేగిపోతాయి. ఏం లేవు ఫ్రెండ్స్ కూరగాయలు. ఈరోజైనా రేపైనా పోయి కూరగాయలు తెచ్చుకోవాలా. పొద్దు పొద్దున్నే కూరగాయలు లేకపోతే అసలు తలనొప్పి పిల్లలు క్యారీ చేసే పని. ఇదైతే ప్రతి మసాలా కూరలో ఒక బెడ్ వేస్తాను ఫ్రెండ్స్ నేను దానికి. అదైతే కూర టేస్టే మారిపోతుంది చూడండి. చక్కగా టమోటా ఎర్రగడ్డ వేస్తుంది. ఎందుకంటే నేను ప్రతిదీ కుక్కర్లో పెట్టేస్తాను. కుక్కర్లో పెట్టేస్తే తొందరగా రెండు విజిల్లు, మహా అంటే మూడు మూడు వచ్చినా కూడా ఓకే, ఏం కాదు. అంతకుమించి ఎక్కువ వస్తే మాత్రం కూర మెత్త, కాయగూరలు మెత్తగా అయిపోతాయి. తొందరగా అయిపోతుంది కదా అని చెప్పి నేను కుక్కర్లో ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఈరోజు ఎండబడిపోయింది, పాలు తీసుకోవాలా. చేనుకాడ ఏ పని ఉండదో ఇంతవరకు ఇంకా తెలియదు నాకు. ఈరోజు ఏమేం పని పెడతాడేమో ఆయన. ప్రస్తుతానికైతే క్యారీ చేస్తున్నా ఫ్రెండ్స్. చాలా లేట్ అయింది నాకు ఎన్నో పాలు తీసుకునేదానికి. అన్నం అయితే అయిపోయింది. కూర చూడండి ఎలా వచ్చేసిందో చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇలా కొంచెం తిరగవాట్లో ఏ కూరగాయలైనా కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈరోజు ఈ ఉల్లగడ్డ తప్పితే ఇంట్లో ఏం కూరగాయలు లేవు ఫ్రెండ్స్. ఇంకా కూరగాయలు తెచ్చుకోవాలా, ఏం లేవు. రాజంపేటకు అయితే పోలేదు. ఇప్పుడైతే మసాలా అంతా యాడ్ చేసేసిన ఫ్రెండ్స్. చూడండి, మసాలా కూడా కొద్దిసేపు పచ్చివాసన పోయేట్టుగా అలా కలబెడతాను. తర్వాత మనకు తగినన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది, అంతే.
చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా వచ్చిందో చూడండి. మసాలా కూడా అంతా అప్లై చేసేసినాను. ఇలా అంతా కలబెట్టుకొని ఇప్పుడు తగిన కుక్కర్లో చేసేటప్పటికి మనకు తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుంటే అది తొందరగా ఉడికిపోతుంది కాబట్టి. చూడండి ఫ్రెండ్స్ చక్కగా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు వాటర్ వేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్ తగినన్ని వాటర్ వేసేసినాను. ఇంక సరిపో ఉడికే లోపల సరిపోద్ది. కొన్ని నేను తిరవాతలు టమోటా వేగేటప్పుడు సాల్ట్ వేసినా కదా, చూసుకొని కొంచెం ఉప్పు వేసేసుకుంటాను. చూడండి సరిపోద్ది, ఇంకా అసలు అవసరం ఏం లేదు. ఇప్పుడు కుక్కర్ పెట్టేస్తే అంతలేక అన్నాలు క్యారీలు పెట్టేస్తా. మూడు విజిల్ రానిచ్చా ఫ్రెండ్స్, అయిపోద్ది కూర. పెట్టేసిన ఫ్రెండ్స్ కొద్దిసేపు ఉంటే కూర ఉడికిపోతుంది. ఈ లోపల క్యారీలకి అయితే అన్నం అయితే పెట్టేస్తాను. క్యారీలకి అయితే అన్నం పెట్టేసిన ఫ్రెండ్స్. ఇంకా కూర అయితే కూర వేసేసి నేను పోయి పాలు తీసుకోవాలి తల్లి, ఎండబడిపోయింది ఈరోజు నాకు నాకు అర్థమే కాదు. క్యారీలకు అన్నం అయితే పెట్టేసిన, దోశ పోసి పిల్లలు బాటిల్స్ నీళ్ళు కూడా పట్టేసిన ఫ్రెండ్స్. ఒక్కొక్కరికి టూ బాటిల్స్ పెట్టాలా, బళ్ళో నీళ్ళు అయితే అసలు తాగరు. ఉల్లగడ్డ కూర అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఉల్లగడ్డ కూర అయిపోయింది. పిల్లలకు క్యారీలు వేసి పంపించేసినాను, వెళ్ళిపోయినారు పిల్లలు. టైం అయిపోయిందని క్యారీలు కూడా చూపిలే ఫ్రెండ్స్, లేట్గా రెడీ అయినారు పిల్లలు. అయితే క్యారీలు పెట్టినాను, చాలా చక్కగా వచ్చింది ఉల్లగడ్డ కర్రీ, కమ్మగా కూడా ఉన్నది. ఇప్పుడు కూలోళ్ళు వచ్చినారు ఫ్రెండ్స్ చేనుకాడ. వంట అయితే ఈ ఉల్లగడ్డ కర్రీ కొంచెం ఉంది కదా, కొన్ని మిరియాల రసం పెట్టుకొని పోతాను. చూడండి రైస్ అయితే పెట్టినాను కూలోళ్ళకు, ఇద్దరే ఫ్రెండ్స్ వచ్చింది. మూడు సార్లు బియ్యం పెట్టినాను. టమోటాలు కట్ చేసుకున్నాను. మిరియాలు మా ఆయన కూర కొంచెం ఉంది సరిపోదు, మళ్ళీ పచ్చడి ఏం చేస్తావు, కొంచెం రసం చేసుకొని కూలోళ్ళకి ఎత్తుకొని వచ్చి అంటున్నాడు. అందుకని టమోటాలు టమోటాలు అయితే కట్ చేసిన ఫ్రెండ్స్. కొత్తిమీర టమోటాలు రసం పెడతాను. నేను రసం పొడి అయితే అస్సలు వీజ్ చేయను ఫ్రెండ్స్. జీలకర్ర, ధనియాలు, మిరియాలు, తెల్లగడ్డ ఈ విధంగా ఒక ముక్క దంచేసుకుంటాను. ఇప్పుడు ఇది తిరగబాతలు వేసి రసం పెడతాను. చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను ఆల్రెడీ ఎప్పుడూను చూడండి. ఇప్పుడు రసం పెట్టి రైస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. రైస్ అయితే అయిపోయింది చూడండి, వేడివేడిగా రసం పెట్టి ఇంకా కూలోళ్ళకు అన్నం పంపించేస్తాను. మా ఆయన ఎత్తుకొని పోతాడు ఒకేసారి, నేను తర్వాత పోయి పాలు అవి తీసుకుంటా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ రసం పెట్టడానికి ఇవి కావాలా చూడండి, టమాటో, కొత్తి కొత్తిమీర, పచ్చికరివేపాకు పొడి అయితే ఆల్రెడీ దంచి పెట్టుకున్నాను.
దాంట్లో మిరియాలు కొన్ని వేస్తాను ఫ్రెండ్స్. నేను మిరియాల పొడి చేసి పెట్టుకుంటాను. మళ్ళీ మిరియాల పొడి కూడా ఒక స్పూన్ వేస్తాను చూడండి. బాగా జలుబు చేసినప్పుడు కొంచెం బాగా ఘాటుగా పెట్ పెట్టుకుంటే బాగుంటుంది చూడండి. మిరియాల పొడి అయితే దీన్ని ఎప్పుడైనా ఇలా ఆడుకొని దాని నిండా పెట్టుకుంటాను. మిరియాల పొడి చాలా వాటిలో బాగా నేను యూజ్ చేస్తూ ఉంటాను. తర్వాత అయితే పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు తర్వాత గింజలు వేసేస్తున్నాను. ఎండుమిర్చి కూడా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కొంచెం జీలకర్ర వేసినాను, ఎండుమిర్చి వేస్తున్నాను. రసంలో నేను పెట్టినట్టుగా పెట్టుకోండి మిరియాల రసం చాలా బాగుంటుంది చూడండి. తెల్లగడ్డ కూడా వేసిన కొంచెం తిరగబాతుకు. ఇప్పుడు టమాటా వేస్తున్నాను. కొంతమంది రసంలో కూడా రసం చింతపండు టమోటా పిసికి కూడా పెడతారు ఫ్రెండ్స్. ఆ విధంగా అయినా పెట్టుకోవచ్చు, అలా కూడా నేను పెడతాను, కానీ ఇలా కూడా పెడతాను. మిరియాల రసం పెట్టినప్పుడు అయితే మామూలుగా రసం పొడి వేసినప్పుడు అయితే అలా పెడతాను. మిరియాల రసం పెట్టినప్పుడు అయితే ఇలా తిరగబాత పెట్టి తిరగబాతలోనే పెడతాను. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేస్తా ఫ్రెండ్స్, తొందరగా వేగేస్తాయి సాల్ట్. ఒక స్పూన్ పసుపు రసానికి అంతే. చూడండి చక్కగా వేగుతుంది. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు కొత్తిమీర అయితే బాగా కడిగేసినాను. ఆకు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తుంది కదా, అందుకే బాగా కడిగేసిన. ఇప్పుడు అది కూడా వేసేస్తున్నాను. చింతపండు అయితే బాగా పిసికి పెట్టుకున్నాను. వేడి వేడిగా మిరియాల రసం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. జలుబు చేసి గొంతుకి కొన్ని కప్పులు వేసుకుని తాగినా కూడా గొంతు రిలీఫ్గా ఉంటుంది. పెరుగు అయితే పేరబెట్ల ఫ్రెండ్స్, ఇప్పుడు మూడు రోజులు అవుతుంది. మా ఆయన కూడా జలుబు దగ్గు బాగా ఫుల్ ఉన్నది, అందుకనే పెరుగు అయితే పేరబెట్టలేదు అస్సలేను. కాఫీలు టీలు అయితే ఎక్కువ తాగుతున్నాను కానీ పెరుగు పేరబెట్టలేదు. చూడండి ఎలా ఏగిపోతుందో, ఎందుకో తెలియదు కానీ కొంచెం ఒక స్పూన్ పసుపు ఒక స్పూన్ సాల్ట్ వేస్తే టమోటా తొందరగా ఏగిపోతుంది, భిన్న మెత్తగా వచ్చేస్తుంది, చక్కగా రెడ్ కలర్లో వచ్చేస్తాయి అన్నీ. టమోటాలు అయితే ఎక్కువ యూజ్ చేస్తాను ఫ్రెండ్స్ నేను రసానికి. ఒక ఆరు కాయలు తీసుకున్నాను. ఏ కూరలో అయినా టమోటా ఎక్కువ వేస్తాను. టమోటాలు ఎర్రగడ్డలు తెల్లగడ్డలు మాత్రం నాకు ఎక్కువ కావాలి వంట చేయాలంటే. ఫ్రెండ్స్ ఏం చేస్తుందా, ఎంతసేపు ఈ పిల్లని పట్టుకోవాలంటే తలకాయ నొప్పి కానీ పొయ్యి కాడ చూడండి ఈ పూదంతా తీసి చూడ ఎంత గలీజ్ చేస్తుంది. ఎంతసేపు పట్టుకోవాలి, బడికి పొమ్మంటే బడికి బాదు. అమ్మ ఈ పిల్లని పట్టుకోవాలంటే తలకాయ నొప్పి కానీ మాకు పా.
ఆ కూరే సరిపోదు ఫ్రెండ్స్. ఆ కూర కొంచెం ఊరగాయ ఉండాలి, వేసి పంపిద్దాంలే అని అంటే సరిపోదు. ఇద్దరు మగోళ్ళు కానీ కథలు వేస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళకన్నా ఎత్తుకొని అయితే పోతాడు మా ఆయన, నేనైతే పోలేదు. చూడండి చక్కగా వేగేసింది. ఇప్పుడు ఆ తిరగబాతలోని ఈ పొడి కూడా వేసేస్తాను కొంచెం. నేను అన్ని పచ్చి పెంచేసిన కాబట్టి కొద్దిసేపు అలా వేగితే పచ్చివాసన పోతుంది. నల్లబోయిందా గేట్ తీసుకున్నా వేగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం పప్పు గుత్తు అలా ఫ్రై చేసి రసం తగినన్ని పులిపై చూసి వేసేస్తాను. రైస్ అయితే అయిపోయింది చూడండి. వేడి వేడిగా మూడు సార్లు బియ్యం పెట్టినాను. వాళ్ళిద్దరు మగోళ్ళు, మా ఆయన అంతా పోసి పంపించాను, తింటారు. ఓకే ఫ్రెండ్స్, రసం అయితే అయిపోయినాయి, పెట్టేసినాను. ఇంకా కొంచెం పైకి కింద బురుగు వచ్చిన తర్వాత రసం దించేస్తాను. ఇంకా అన్నం అలా టిఫిన్లో పెట్టేస్తా ఫ్రెండ్స్. రైస్ కూడా అయిపోయింది కదా, ఇంకా అన్నం టిఫిన్లో పెట్టేస్తే మా ఆయన ఎత్తుకొని చెనకాడికి పోతాడు. ఓకే బాయ్ ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Nagadara channel Sivakumari. Bye friends.